రాష్ట్రంలో ప్రైవేట్ పాఠశాలలు విద్యను వ్యాపారంగా మార్చాయి. అక్షరాలతో లక్షల రూపాయల వ్యాపారం చేస్తూ ఉన్నారు ప్రైవేట్ పాఠశాల వారు. తెలంగాణ రాష్ట్రంలో పాఠశాలలు పునఃప్రారంభంగానున్న నేపథ్యంలో ప్రైవేట్ పాఠశాలల వారు ఇప్పటికే అడ్మిషన్ ఫీజు పేరిట, స్కూల్ ఫీజుల పేరిట అడ్డగోలు దోపిడీ చేసినటువంటి పాఠశాలల వారు ఈ దోపిడీ చాలదన్నట్టు స్కూళ్ళలోనే యూనిఫామ్లు కొనాలి, పుస్తకాలు కొనాలి, షూ కొనాలి, బ్యాగ్ కొనాలంటూ ఇలా విద్యార్థి తల్లిదండ్రులకు సందేశం ఇస్తూ హుకుం జారీ చేస్తూ బయట నుంచి కొనేటువంటి యూనిఫామ్లను, పుస్తకాలను మా స్కూల్లో అలోయం, ఇక్కడ కొన్న వాటిని ఈ తరగతి ఇక్కడ కొన్న వాటిని అలో చేస్తామంటూ ఇలా విద్యార్థి తల్లిదండ్రులపై పెను భారం మోపుతున్న పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నది. రాష్ట్రంలో ఉద్యోగాలు ప్రిపేర్ అయ్యే వాటికి సంబంధించి కానీ ఉన్నత విద్యారంగం సంబంధించి పుస్తకాల రేట్ల కంటే ఎల్కేజీ, యూకేజీ పుస్తకాల రేట్లే అధికంగా ఉన్న పరిస్థితి ఉన్నది. ఇలా తెలంగాణ రాష్ట్రంలో పాఠశాలల్లో పుస్తకాలు అమ్మద్దు, యూనిఫామ్లు అమ్మద్దు అని చెప్పి జీవోలు ఉన్న ఆ యొక్క జీవోలను ఎక్కడ పట్టించుకోకుండా, జీవోలను అమలు చేయకుండా ఇలా ప్రైవేట్ పాఠశాలలు ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్న ఇలా ఎంఈఓ, డిఓలు ఎక్కడ ప్రైవేట్ పాఠశాలలు తనిఖీ చేయకుండా ఇలా ఇష్టానుసారంగా పుస్తకాలు అమ్ముతున్న, యూనిఫామ్లు అమ్ముతున్న పాఠశాలపై చర్యలు తీసుకోవడంలో ఇలా ఎంఈఓ, DO అధికారులు పూర్తిగా విఫలమయ్యారు. రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇలా విద్యాశాఖ మంత్రిగా ఉన్నారు కాబట్టి రాష్ట్రంలో పేద మధ్యతరగతి ప్రజలపై ఆర్థిక భారం పడకుండా ప్రైవేట్ కార్పొరేట్ పాఠశాల ఫీజులు నియంత్రించి ప్రైవేట్ కార్పొరేట్ పాఠశాలలు సూపర్ మార్కెట్లుగా మార్చి ఇలా అక్కడనే పుస్తకాలు, యూనిఫామ్లు అమ్ముతున్న అమ్ముతున్న ప్రైవేట్ కార్పొరేట్ పాఠశాలపై కొరడా నిరూపించాలని చెప్పి ఏఐఎస్ఎఫ్ డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రైవేట్ పాఠశాలలో పుస్తకాలు, యూనిఫామ్లు అమ్మితే ఆ పాఠశాలను సీజ్ చేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వం విద్యాశాఖ ఆదేశాలు ఇవ్వాలని చెప్పి ఏఐఎస్ఎఫ్ పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం.